ప్రస్తుతం తిరుమల శ్రీవారి లడ్డు మహాప్రసాదం విషయం తీవ్ర చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈ విషయంపై ఏపీ రాజకీయాలు పీక్స్కి చేరుతున్నాయి. వాస్తవానికి ఇది రాజకీయాలకు సంబంధం లేని అంశంగా చూడాల్సిన అంశం అయినప్పటికీ కాదేది రాజకీయాలకు అతీతం అనే కాన్సెప్ట్లో ఈ విషయం కూడా రాజకీయ రంగు పులుముకుంది. ఈ విషయంలో దోషులు ఎంతటి వారైనా కఠిన చర్యలు తీసుకుంటామని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక తాము జగన్కు తప్పు పట్టడం లేదు, కానీ ఆయన ఏర్పాటు చేసిన బోర్డు గత 5 ఏళ్లలో ఎన్నో అక్రమాలు చేసినా ఆయన ఎందుకు మౌనంగా ఉన్నారు, తప్పు చేసిన వారిని జగన్ ఎందుకు సమర్థిస్తున్నారన్నట్లు ప్రశ్నిస్తున్నారు పవన్ కళ్యాణ్. ఈ నేపథ్యంలో రోజా ఎంట్రీ ఇచ్చారు. అవును, తిరుమల లడ్డు వ్యవహారం ఇప్పుడు చర్చ తీవ్రనీయాంశమైంది. దీనిపై దేశవ్యాప్తంగా తీవ్ర చర్చ నడుస్తోంది. ఈ వ్యవహారంపై కేంద్రం జోక్యం చేసుకోవాలని, సీరియస్గా స్పందించి విచారణకు ఆదేశించాలంటూ ప్రధాని మోదీకి జగన్ లేఖ రాశారు. ప్రస్తుతం ఈ వ్యవహారం విచారణ దశలో ఉంది. మరోపక్క ప్రాయశ్చిత్త దీక్షలు జరుగుతున్నాయి. ఈ సమయంలో స్పందించిన మాజీ మంత్రి, వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఆర్కే రోజా తన సొంత యూట్యూబ్ ఛానల్లో ప్రజలపై 3 ప్రశ్నలు సంధించారు. ఇందులో భాగంగా తిరుమల లడ్డు ముమ్మాటికి టీడీపీ కుట్ర అని ఓ ప్రశ్న సంధించారు. దీనికి సమాధానంగా స్పందించిన నెటిజన్ల రియాక్షన్ మాత్రం చూసే అవకాశం ఇవ్వలేదు రోజా. కమెంట్ సెక్షన్లోకి వెళ్తే మాత్రం కాస్త క్లారిటీ వస్తుంది. ఇక మిగిలిన 2 ప్రశ్నలకు సంబంధించి నెటిజన్ల సమాధానం మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఇందులో భాగంగా వీరిలో తిరుమలలో ఎవరి పాలన బాగుంది అని రోజా నెటిజన్లు మరో ప్రశ్న సంధించారు. దీనికి సమాధానంగా స్పందించిన నెటిజన్లు జగన్ పాలన బాగుందని 23% మంది రియాక్ట్ అయ్యారు. ఇక మిగిలిన 77 మంది చంద్రబాబు పాలనే తిరుమలలో బాగుందని రెస్పాండ్ అయ్యారు. ఇదే క్రమంలో తిరుమల లడ్డు కల్తీలో తప్పు ఎవరిది అని తొలిత ఓ ప్రశ్న సంధించగా దీనికి సమాధానంగా పవన్ది తప్పు అని 7% మంది, చంద్రబాబుది తప్పు అని 20 మంది రెస్పాండ్ అవ్వగా 73% మంది మాత్రం జగన్ది తప్పని స్పందించారు. దీంతో నెట్టింట రోజా ప్రయత్నించిన ఈ పోల్స్ వ్యవహారాన్ని సెల్ఫ్ గోల్గా అభివర్ణిస్తున్నారు నెటిజన్లు. ఈ వ్యవహారంపై ఇప్పటి వరకు రాజకీయ ఆరోపణలు ఉన్నాయి. వీటిపై అధికారికంగా ఎవరు దోషులు, తప్పు ఎక్కడ జరిగింది మొదలైన ప్రశ్నలకు సిట్ సమాధానం ఇవ్వనున్న నేపథ్యంలో రోజా ఇలా అత్యుత్సాహం ప్రదర్శించి జగన్ను బద్నాం చేశారనే కమెంట్లు వినిపిస్తున్నాయి. వాస్తవానికి ఇది వైసీపీకి వ్యతిరేక మీడియాగా ముద్రపడిన సంస్థల నుంచో లేక థర్డ్ పార్టీ నుంచో వెలువడితే ఖచ్చితంగా రోజా అంతెత్తిన లేచి ఫైర్ అయ్యేవారు. అయితే స్వయంగా ఆమె సొంత యూట్యూబ్ ఛానల్లో నిర్వహించిన సర్వేలో జగన్కు ఇలా పూర్తి వ్యతిరేకంగా ఫలితాలు రావడంతో మౌనంగానే ఉన్నారని అంటున్నారు. మరి ఈ పోల్స్ని అలానే ఉంచుతారా లేక డిలీట్ చేస్తారా అనేది వేచి చూడాలి.